ఈ వీడియోలో అయితే మనం నాన్ వెజిటేరియన్స్కి బెస్ట్ కాంబినేషన్ అయిన చిల్లు గారెలు and chicken gravy curry preparation అయితే చూస్తున్నాము. ఈ గారెలు అయితే బయట క్రిస్పీగా, లోపలైతే సాఫ్ట్గా ఉంటాయండి. ఈ టైప్ ఆఫ్ టెక్స్చర్ ప్రిపరేషన్ అయితే ఇప్పుడు చూద్దాం. పర్ఫెక్ట్ కొలతలతో గారెల ప్రిపరేషన్కి ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు రైస్, స్పూన్ మెంతులు మిక్స్ చేసుకొని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. బాగా నానిన ఈ మినప్పప్పుని కొద్ది కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ గారెల రుబ్బు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండింగ్ చేసుకోవాలి. గ్రైండింగ్ అవ్వగానే గారెలు యాడ్ చేసుకున్నట్టయితే మినప్పప్పులోనే సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు పాసిబిలిటీ ఉంటే రుబ్బుని గ్రైండ్ చేసుకుంటేనే బెటర్. మిక్సీ చేసుకున్నట్టయితే అందులో వంట సోడానైతే యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేస్తున్నాం కాబట్టి అవసరం లేదు. రుబ్బు ఈ టైప్ ఆఫ్ కన్సిస్టెన్సీ వచ్చాక ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. స్టవ్ మీద నూనె బాగా వేడెక్కిన తర్వాత చేతుల్ని తడుపుకొని ఇలా గారెల్లాగా రెడీ చేసుకొని ఇలా గారె షేప్ వచ్చేటట్టు ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోండి. గారెలో సరిపడ్డ గారెలన్నీ యాడ్ చేసుకొని ఫ్లేమ్ని అయితే హై టు మీడియం టర్న్ చేసుకోవాలి. వన్ సైడ్ గారెలన్నీ ఫ్రై అయిన తర్వాత రివర్స్ చేసేసుకోండి. గారెలు బోత్ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సెపరేట్ చేసేసుకోండి. నుంచి సెపరేట్ చేసిన గారెల్ని ఒక గిన్నెలో టిష్యూ పేపర్ యాడ్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోండి. మ్యాక్సిమం మనకి ఫ్రెష్గా అప్పటికప్పుడు గ్రైండ్ చేసిన వెంటనే గారెలు చేసాం కాబట్టి పెద్దగా ఆయిల్ అయితే ఏం లాగదండి. ఇదే అండి మన గారెల ప్రిపరేషన్. బయట చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ గారెలకి వెజిటేరియన్స్కి అయితే బెస్ట్ కాంబినేషన్ కొబ్బరి పచ్చడి అండి. మన ఛానల్లో ప్రిపేర్ చేసిన కొబ్బరి పచ్చడి లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నాన్ వెజిటేరియన్స్కి అయితే గ్రేవీతో ఉన్న చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ అయితే టేస్ట్ బాగుంటుంది. చికెన్ గ్రేవీ కర్రీ ప్రిపరేషన్కి అయితే పాన్లో ఒక four tablespoons oil add చేసుకొని అందులోనే కట్ చేసుకున్న ఐదు ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో చేసుకున్న మూడు టమాటాలు, కర్రీకి సరిపడ్డ వెల్లుల్లి, అల్లం, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫైన్ పేస్ట్ కింద రెడీ చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ టర్న్ అయిన తర్వాత అందులో మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని అయితే యాడ్ చేసేసుకోండి. పాన్లోంచి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత త్రీ ఫోర్త్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, క్రష్ చేసుకున్న కసూరి మేతి, ఇవన్నీ మిక్స్ చేసుకొని చక్కగా ఫ్రై అయిన ఇంగ్రీడియంట్స్లో నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ అయితే యాడ్ చేసేసేయండి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోండి. టూ మినిట్స్కి కర్రీ ఈ స్టేజ్లో ఉంది. అందులోనే కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. ఇదే స్టేజ్లో కర్రీకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కర్రీని అయితే ఉడకనివ్వాలి. సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. చికెన్ అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అయితే మనకి పాన్లోంచి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి కర్రీ ఈ టెక్స్చర్ అయితే వస్తుందో ఆ స్టేజ్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతే అండి మన చికెన్ కర్రీ ప్రిపరేషన్. అంతే అండి మన చికెన్ గారెల ప్రిపరేషన్.